Hi friends, welcome to Vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నిన్న ఆదివారం ఉదయం సూర్యనారాయణమూర్తికి దీపారాధన అయితే చేసి పూజ అనేది కంప్లీట్ చేసుకున్నామండి. ఆ రోజు సాయంత్రం పౌర్ణమి తగిలింది కనుక, నేను మధ్యాహ్నం నుంచి పౌర్ణమి తగిలింది కనుక ఆ రోజు సాయంత్రం కాలభైరవ స్వామి పూజా విధానం కూడా నేను ఎప్పుడు చేసుకుంటూ ఉంటాను కదా, ఆ పూజ కూడా చేసుకున్నాను. కాలభైరవ స్వామి పూజ చేయడం అనేది చాలా మంచిదండి చేయడం వల్ల. ఎందుకంటే ఇంట్లో ఏ విధమైన ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, సమస్యలున్నా, ఆరోగ్య సమస్యలున్నా ఏవైనా సరే తీరిపోతాయి. కాలభైరవ స్వామి అనుగ్రహం లేనిదే మన కాశీలో కనీసం కాలు కూడా పెట్టలేమంటారు. అంత ఇది ఆ స్వామి అనుగ్రహం ఉండాలండి దేనికైనా సరే. ఆయన అనుగ్రహం ఉంటే ఏదైనా సాధించగలుగుతాం మనం. కాలభైరవ స్వామి పూజ అనేది పిల్లలు పెద్దలు ఎవరైనా చేయొచ్చండి. దానికి ఏ విధమైన ఇది లేదు, వాళ్ళే చేయాలి, పెద్దవాళ్ళు చేయాలి, పిల్లలు చేయకూడదు, ఇలాంటిది ఏమీ లేదండి. స్వామి పూజా విధానం అనేది చాలా సులభం. మీకు ఒకటి రెండు వీడియోస్ అనేది నేను పెట్టాను కాలభైరవ స్వామి పూజా విధానం అనేది. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే చూడండి. అమావాస్య రోజు పూజ పెట్టాను, అలాగే పౌర్ణమి రోజున కూడా నేను కాలభైరవ స్వామి పూజ ఎలా చేసుకుంటాను అనేది పెట్టాను. ఆ రెండు వీడియోస్ కూడా చూడండి. ఆ స్వామి పూజ చేసుకోవడం చాలా సులభం, మనకు ఉన్నంతలోనే చేసుకోవచ్చండి. ఆ స్వామి పూజకి కంపల్సరీ సింధూరపు అక్షంతలు అనేవి చేసుకోవాలి. మనం ఆ అక్షంతలతోటే స్వామిని మనం ఆరాధించాలండి. ఆయనకి ఎర్రటి పుష్పాలంటే ఇష్టం బాగా. ఎర్రటి పుష్పాలతో స్వామివారిని అలంకరించుకోవాలి, అలాగే పూజించాలి. ముందుగా ఆచమనం చేసుకుని గణపతిని పూజించాలండి. తర్వాత కాలభైరవ స్వామిని కూడా పూజించుకోవాలి. ఈ ఇరువురిని కూడా పంచోపచార పూజా విధానంలో మనం పూజ అనేది చేసుకోవాలి. చాలా సులభంగా చేసుకునే పూజా విధానం. మనకు ఉన్నంతలోనే స్వామివారికి నైవేద్యం అనేది పెట్టుకోవచ్చండి. ఎండు ఖర్జూరం పెట్టచ్చు, లేదంటే ఖర్జూరం పెట్టచ్చు, బెల్లం ముక్క పెట్టచ్చు, పానకం, వడపప్పు, సలివిడి, అలాగే మనం గారెలు కూడా చేసి పెట్టచ్చండి. ఆయనకి అంత ఇష్టం. గారెలు చేసేటప్పుడు మినపప్పుతో, పొట్టు తీయని మినపప్పుతోనే గారెలు చేయాలి. స్వామివారిని ఆరాధించడం అనేది ఒక పుణ్యఫలం అనే చెప్పచ్చు. ఆయన్ని ఎవరైనా ఆరాధించవచ్చు. కాలభైరవ స్వామి అనుగ్రహం అంటే ఏదైనా సాధించవచ్చండి. అంత ఇది ఆ స్వామి అనుగ్రహం ఉన్న వాళ్ళకి అంత బాగుంటుంది. మనకి ఆరోగ్యం, ముందుగా ఆరోగ్యం బాగుంటుందండి. ఎవరికైనా సరే మనిషికి కావాల్సింది మెయిన్ ఆరోగ్యమే కదా. ఆరోగ్యం ఉంటే దేన్నైనా మనం సాధించగలుగుతాం. స్వామివారి ఆరాధన చేసే వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. ఆయన ఎర్రటి పుష్పాలతో అలంకరించుకుని స్వామివారిని పూజ అనేది చేసుకోవాలి. స్వామివారి అష్టోత్తరం కూడా ఉంటుందండి, అష్టోత్తరం కూడా చేసుకోవచ్చు. కాలభైరవ స్వామి ఆరాధన పుస్తకం కూడా ఉంటుంది. అలాగే ఆయన వ్రత విధానం కూడా ఉంటుందండి. వీలున్న వాళ్ళు ఆ విధానాన్ని కూడా ఆచరించవచ్చు. మనకు దగ్గరలో అయితే రాజమండ్రిలో ఉంది కాలభైరవ స్వామి గుడి. ఆ గుడికి కూడా వెళ్ళి చాలామంది దర్శించుకుంటూ ఉంటారండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఒకసారి వెళ్ళి ఆ స్వామిని దర్శించుకోండి. ఎక్కువ పౌర్ణమి, అమావాస్య, అష్టమి తిథుల్లోనే స్వామివారిని ఎక్కువగా దర్శించుకుంటూ ఉంటారు. స్వామివారి ఆరాధన చాలా సులభం.
అష్టమి తిథుల్లో, పౌర్ణమి అమావాస్య రోజుల్లో స్వామిని ఆరాధిస్తే మరింత పుణ్యఫలం కలుగుతుందండి. స్వామివారి నామం కూడా చెప్పడం చాలా సులభం అండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మొదటిసారి మా ఛానల్ని కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు ఏ వీడియో చూసినా పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. అలాగే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇదిగోండి కాలభైరవ స్వామి అష్టోత్తరం ఇలా ఉంటుంది. ఈ పుస్తకంలో చూపించిన విధంగా కాలభైరవ స్వామి అష్టోత్తరం చదువుకుని పూజా విధానం అనేది కంప్లీట్ చేసుకోవాలి. కొబ్బరికాయ, అరటిపళ్ళు, పళ్ళు ఏవైనా సరే స్వామివారికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. నేనైతే ఖర్జూరం నైవేద్యంగా పెట్టానండి. పెట్టుకుని స్వామివారి ఆరాధన అనేది చేసుకున్నాను. చాలా సులభం. ఇలా ఉంటారు స్వామివారి ఫోటో అయితే. లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి కూడా ఉంటారు. భైరవులు అష్టభైరవులు ఉంటారండి. వారిలో కాలభైరవ స్వామి ఒకరు. ఈయన పూజించుకోవడం చాలా సులభమని చెప్తున్నాను కదా. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈయన పూజించుకోవచ్చు. మీకు పూజా విధానం ఏ విధమైన డౌట్స్ ఉన్నా నేను అమావాస్య రోజు, పౌర్ణమి రోజు పూజ చేసినవి వీడియోస్ అనేది అప్లోడ్ చేసి ఉన్నాను. ఆ వీడియోస్ కూడా చూడండి. మీకు వివరణ అనేది మీకు పూర్తిగా తెలుస్తుంది. ఎలా పూజ చేసుకోవాలనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు కూడా స్వామిని పూజించి తరించండి. ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంతేనండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా మా వీడియోస్ని షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా చూడగలుగుతారు. ఎందుకంటే పూజా విధానం అయిన తర్వాత కొబ్బరికాయ స్వామికి సమర్పించుకున్నాను. హారతి అనేది ఇలా ఇచ్చుకోవాలండి స్వామికి. స్వామిని హారతి ఇచ్చి ఆరాధించుకుని మన మనసులో ఉన్న కోరికని స్వామికి వివరించుకోవచ్చు, చెప్పచ్చు. స్వామికి మనస్ఫూర్తిగా స్మరించుకుని మనసు పూర్తిగా స్వామిని నమస్కరించుకున్నట్లయితే మనకి ఎంతో మంచి అనేది జరుగుతూ ఉంటుందండి. ప్రతి మంత్ కూడా మనం ఎలా చేసుకోవచ్చు. పౌర్ణమి అమావాస్య తిథుల్లో స్వామి ఆరాధన అనేది ఎవరైనా చేయొచ్చు. ఇలా ఆరాధించుకోవడమే. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.